హృదయాలు దేవునికి ఇస్తావా? మీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? ఏం చేయగలుగుతున్నావు దేవుని కోసం? దేవుని కోసం ఏం చేయగలుగుతున్నావు? తీర్మానం తీసుకోండి తల్లులారా, తీర్మానం తీసుకోండి. దేవుని మాట వినండి, ఆయన మార్గంలో నడవండి. దేవుడు ఏ మాటలైతే సెలవిచ్చాడో, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏ మాటల ద్వారా అయితే మీతో మాట్లాడాడో, దేవుని మాటకు లోబడి వస్తావా? దేవుని కోసం ఏదైనా చేయగలిగే వారుగా ఉన్నావా? ఏదైనా చేయగలిగే వారుగా ఉన్నావా? దేవుని యొద్దకు వస్తావా? దేవుని యొద్దకు వస్తావా? దేవుని యొద్దకు వస్తావా? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొద్దకు వస్తావా? నీ భారాలన్నీ దేవునికి అప్పగించుకుంటావా? నీ భారం అంతా, నీ సమస్యలంతా దేవుని పాదాల చెంత పెడతావా? దేవుని యొద్దకు వచ్చి, దేవా దేవా, పాపినైన నన్ను క్షమించు దేవా, పాపినైన నన్ను క్షమించు దేవా, పాపినైన నన్ను క్షమించు దేవా, నీకోసం ఏం చేయలేకపోయానయ్యా, ఏం చేయలేకపోయానైనా, ఈ బ్రతుకునిచ్చావయ్యా, ఏం చేయలేకపోయాను తండ్రి, ఏం చేయలేకపోయాను. నీ కృప నిత్యము నాకు తోడుగా ఉంది, నేనేం చేయలేకపోతున్నా. దినదినము నన్ను కాపాడుతున్నావు, నన్ను మారు మనసు ఇచ్చి రక్షణలో నడిపించావు, నీ సొత్తుగా చేసుకున్నావు. నీకోసం ఏమి చేయలేకపోతున్నా, నీకోసం ఏమి చేయలేకపోతున్నా, ఒక్కరిని కూడా నడిపించలేకపోతున్నా, నీ మార్గంలో ఒక్కరిని కూడా నడిపించలేకపోతున్నా, ఏం చేయలేకపోతున్నాను దేవా. నా హృదయంలో మీ ఒక్కరికే స్థానం ఇస్తాను, నా హృదయంలో మీ ఒక్కరికే చోటు ఉంది, ఇంకెవరికి చోటు లేదు అని ఈ మధ్యాహ్న కాల సమయంలో తీర్మానం చేసుకోగలుగుతున్నావా? తీర్మానం చేసుకుంటావా? తీర్మానం చేసుకుంటావా? తీర్మానం చేసుకుని దేవునికి సమర్పించుకుంటావా? దేవుని హత్తుకుంటావా? దేవుని హత్తుకుంటావా? దేవుడు అడుగుతున్నాడు, నా యొద్దకు రా, నా యొద్దకు రా, నా యొద్దకు రా. నేను హెచ్చించానంటే, నేను హెచ్చించానంటే నిన్ను తగ్గించేవారు ఎవరు లేరు. నేను ఒక్కసారి హెచ్చించానంటే నిన్ను తగ్గించేవారు ఎవరు లేరు. నా మాటకు లోబడి, నా మాటకు లోబడి నీ చెడ్డ మార్గాలన్నీ వదిలిపెట్టి, ఈ లోకంలో ఉన్న ఆశలన్నీ వదిలిపెట్టుకుని, ఈ లోకంలో ఉన్న అన్ని వదిలిపెట్టుకుని నా యొద్దకు వస్తావా? నన్ను వెంబడిస్తావా? నన్ను హత్తుకుంటావా? నన్ను హత్తుకుంటావా? నేను పిలుచుకుంటున్నా, పేరు పెట్టి పిలుచుకుంటున్నా, నా దగ్గరికి వస్తావా? నిత్య మహిమనిస్తాను, ఆశీర్వాదకరంగా ఉండడానికి ఆశీర్వాదకరంగా ఉంచుతాను, అనేక మంది దీవెనకరంగా ఉంచుతాను. నా దగ్గరికి వస్తావా? నా దగ్గరికి వస్తావా? నాకు చోటిస్తావా? నీ కుటుంబంలో నాకు చోటిస్తావా అని దేవుడు అడుగుతున్నాడు. మీ హృదయాలు సమర్పించుకోండి, మీ హృదయాలు దేవుని వైపుకు తిప్పుకోండి, దేవుని వైపుకు తిప్పుకోండి. నేను ప్రకటిస్తున్న దేవుడు ఒక్కడు మాత్రమే, నేను ప్రకటిస్తున్న దేవుడు ఒక్కడు మాత్రమే, జీవము కలిగిన దేవుడు, మీ హృదయాల్లో మార్పు తెచ్చగలిగిన దేవుడు, మీ హృదయాల్ని మీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు. మీ జీవితాలు వెలుగుకరంగా ఉండాలంటే, మీ జీవితాలు వెలుగుకరంగా ఉండాలంటే, మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మీ జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు మీ జీవితాల్ని ఒక నూతనకరంగా, ఒక ఆశీర్వాదకరంగా ఉంచుతాడు.
ఒక ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుని యొద్దకు వస్తావా? మీ హృదయాన్ని సమర్పించుకో, నీ హృదయాన్ని సమర్పించుకో, దేవునికి సమర్పించుకో.